ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో 2024 సంవత్సరంలో ఆషాఢ మాసంలో సంకటహర చతుర్థి ఏ రోజున వచ్చింది, ఎప్పటి వరకు తిథి ఉన్నది, ఈ నెల నామం పేరు, పీఠం పేరు తెలుసుకుందాము. గణపతి పూజ చెయ్యనిదే ఏ పూజ కానీ వ్రతం కానీ మొదలు పెట్టము. గణపతికి అత్యంత ఇష్టమైన తిథులలో చవితి తిథి ఒకటి. ప్రతి నెల పౌర్ణమి తర్వాత కృష్ణపక్షంలో వచ్చే చతుర్థిని సంకటహర చతుర్థి అని అంటారు. సకల దారిద్రములను సకల కష్టములను హరింపజేసేటువంటిది వ్రతము సంకటహర చతుర్థి. విఘ్నేశ్వరుడు సర్వగణాలకు అధిపతి. గణపతి ఆరాధన వలన సిద్ధి, బుద్ధి, జ్ఞానము, విద్య, ఐశ్వర్యము కలుగుతుంది. ఈ వ్రతం ఆచరిస్తే ఆటంకాలు తొలగి మనకున్న ఇబ్బందులు దూరం అవుతాయి. చంద్రోదయ సమయంలో చంద్రుని దర్శనం చేసిన తర్వాత ఉపవాస దీక్షను విరమించాలి. 2024 సంవత్సరము జూలై 24వ తారీఖున వచ్చి జూలై 25వ తారీఖు వరకు చవితి తిథి ఉంటుంది. శ్రీ క్రోధినామ సంవత్సరము ఆషాఢ మాసము గ్రీష్మ ఋతు దక్షిణాయనము 24వ తేదీ జూలై 2024 సంవత్సరం బుధవారం ఉదయం 10:35 ప్రారంభమై 25వ తేదీ జూలై 2024 సంవత్సరము గురువారం ఉదయం 8:18 వరకు చవితి తిథి ఉంటుంది. ఈ నెల నామం పేరు గజానన సంకటహర చతుర్థి. పీఠం పేరు విష్ణు పీఠము. జూలై 24వ తేదీ బుధవారము రాత్రి 7:08 నుండి 9:40 వరకు పూజ చేసుకోవచ్చును. స్వామివారికి అటుకులు, బెల్లం, నువ్వుల ముద్దలు, ఉండ్రాళ్ళు, కుడుములు, జామ పండ్లు నైవేద్యంగా సమర్పించాలి.